Hi everyone, welcome to Kushal Food and Travel Stories. నేను మీ రూప. ఈరోజు మన ఛానల్లో రాయలసీమ స్పెషల్ బెండకాయ కారం రెసిపీ చూపించబోతున్నాను. టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చాలా సింపుల్ రెసిపీ కూడా. ఎలా చేసేయాలో చూసేయండి. ముందుగా నేను ఇక్కడ 300 గ్రామ్స్ బెండకాయలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ సైజులో కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే 3 మీడియం సైజ్ ఆనియన్స్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 3 మీడియం సైజ్ టొమాటోల్ని కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయిలో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 8 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అనేది మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. ఇది పెద్దగా కారం ఉండదు కాబట్టి నేను 8 పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే నేను ఇందాక ఆల్రెడీ చూపించాను కదా మీకు బెండకాయలు, ఉల్లిపాయలు, అలాగే టొమాటోలు. సో ఆ మూడింటిని కూడా వేసేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లో 3 నిమిషాలు మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోనక్కర్లేదు, జస్ట్ మొత్తం అన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా ఒక 2 నుంచి 3 నిమిషాలు ఈ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఈ బెండకాయలు ఇవన్నీ కూడా సాఫ్ట్గా కుక్ అవ్వాలి. మినిమం మనకి 15 మినిట్స్ టైం అయితే పడుతుంది. 15 to 20 minutes time పడుతుంది. సో 20 మినిట్స్ అలా వదిలేయకుండా మధ్యలో ఒక 10 మినిట్స్కి మూత తీసి మిక్స్ చేసుకుంటే కింద అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. మనకి బెండకాయ కుక్ అయిపోతే కలర్ అంతా కంప్లీట్గా చేంజ్ అయిపోయి సాఫ్ట్ అవుతుంది. సో అప్పటి వరకు కుక్ చేసుకోవాలన్నమాట. 15 to 20 మినిట్స్కి మనకి చూసారా ఈ విధంగా వెజిటబుల్స్ అన్నీ కూడా ప్రాపర్గా కుక్ అయిపోయి ఉంటాయి. బెండకాయ కూడా కలర్ అనేది కంప్లీట్గా చేంజ్ అయింది. జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే స్మాష్ అయ్యేలాగా ఉండాలన్నమాట. ఇప్పుడు పచ్చిమిర్చిని పక్కకు తీసేయండి. పచ్చిమిర్చి మాత్రమే పక్కకు తీసేసి అందులో ఒక 15 వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి తగ్గ ఉప్పు. నేను రాళ్ళుప్పు వేసుకుంటున్నాను, మీరు ఏదైనా యూజ్ చేయొచ్చు. మీరు రోట్లో దంచుకున్న, మిక్సర్ జార్లో చేసుకున్న సేమ్ ప్రాసెస్ అండి. ఫస్ట్ పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉప్పు గ్రైండ్ చేసుకోండి, లేదంటే దంచుకోండి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసేసుకున్న తర్వాత నేను ఇప్పుడు రోల్ కానీ ఏం లేకుండా, మిక్సర్ జార్ కూడా లేకుండా ఎలా చేసుకోవచ్చో పచ్చడి చూపిస్తాను చూడండి. మనం పప్పుని మెదుపుకుంటాం కదా, పప్పు గిత్త అంటాం మేమైతే. సో దాంతో ఈ విధంగా స్మాష్ చేసేసుకుంటే మనకి ఈజీగా రోట్లో దంచినట్టే వస్తుంది అనమాట. టేస్ట్, టెక్స్చరు రెండు అలాగే ఉంటాయి. కొద్దిగా స్మాష్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్, అలాగే ఆ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులో వేసేసి పప్పుకి మనం రుబ్బుతాం కదా ఆ విధంగా మిక్స్ చేసుకుంటూ స్మాష్ చేసుకుంటే పచ్చిమిర్చి కారం మొత్తం కూడా ఈ బెండకాయల్లోకి సరిపోతుందన్నమాట. చూసారా, అచ్చం మనం రోట్లో దంచినట్టే వచ్చింది పచ్చడి. టేస్ట్ అయితే వేడి వేడి అన్నంలోకి అద్దరిపోతుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు మన రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.